మత్స్యేంద్రాసనం వేయాలి. ఇది ఎంతవరకు దీని గొప్పతనం అంటే వినండి, అటు ఇటు చూడడం కాదు. హార్ట్ బైపాస్ సర్జరీ ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళి వాడి చేత ఈ ఆసనం వేయిస్తే హార్ట్ ఆపరేషన్ పని లేదని మహామహా సిద్ధ పురుషులు వాళ్ళు చెప్పింది.
ఏ ఆసనం?
మత్స్యేంద్రాసనం హార్ట్ వాల్వ్స్ అన్ని టక్మని ఓపెన్ అయిపోతాయి. పద్మాసనం రాని పక్షంలో ఫస్ట్ ప్రాథమికంలో ఇలాగ వేయచ్చు అనమాట. అంటే ఇలా చేతులు నడుము దగ్గర అరచేతులు, మోచేతులు, తర్వాత మెడని ఉంచుతూ కపాలం మీద పెట్టాలి.
1
మీ బ్రీత్ అంతా ఛాతీలో పెట్టాలి.
ఎందుకు ఇబ్బంది? నీకు చేత కాబట్టి ఉండు కాదు చేత చెయ్యి.
రిలాక్స్.
జాగ్రత్త, ఇరుక్కుపోగలదు.
సార్ మళ్ళీ వెనక్కి కూడా రావాలి.
అయిపోద్ది.
ఇప్పుడు ఏ ఆసనం చేయమంటారు సార్?
మధ్యం రాసుకో.
అండ్ సాయంత్రం చేద్దాం, కూర్చోండి.
టైం అయిపోయింది, 7 అయిపోయింది.
సమయ కా సదుపయోగ్.
యోగా సార్.
యా,
లేదు, సాయంత్రం
సాధన సాధన టైం అయిపోతుంది.
టైం అయిపోయింది.
టైం అయిపోయింది.
చెప్పలే ఇక సంవత్సరం
మనం ఒక్కళ్ళమైతే 10 గంటలైనా కూర్చోవచ్చు, మిగిలిన వాళ్ళ సమయాన్ని మనం పాడు చేయకూడదు.
కొంతమంది కూర్చున్నారు, కొంతమంది కూర్చుని దాని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైం ఉంటే.
మా సిద్ధాంతంలో ఉపన్యాసాలు కాదు, ముందు సాధన కావాలి. అసలు యోగులు ఎవరు ఉపన్యాసాలు చెప్పలేరు. చక్షుష్మతి అని అసలు రామకృష్ణ మిశ్రులు మహాత్ములందరూ వాళ్ళు సెకండ్ మీ మీద వాళ్ళ దృష్టి ప్రసారం అయితే మహాసిద్ధులు అయిపోయేవారు అసలు. అది అసలు
సార్
రెడీ.
లంచ్ తర్వాత కూడా చేయొచ్చు కదా సార్ ఆలాసనం.
ఏవి
అది యోగ నిద్రేనా?
తినకుండా చేయాలని,
ఆలాసనం
ఆలాసన.
తినకుండా చేయాలి.
భోజనం తర్వాత హలాసనం చేయకూడదు.
అంటే 3 గంటలు గ్యాప్.
ఏదైనా 3.5 hours.
అయితే సాయంత్రం చేద్దాం.
ఉద్యాన బంధం అవి ఆ స్థాయిలోకి వెళ్ళాలంటే 4 గంటలు 4.5 గంటల గ్యాప్ ఉండాలి
భోజనం
భోజనానికి.
భోజనంలోకి అయిపోద్ది కదా.
సరే, యోగ శ్వాస సాయంత్రం ప్రాణాయామం చెప్పుకున్నాం. శ్వాస వదులుతూ మీ డయాఫ్రమ్ వెనక్కి కూర్చోండి.
మధ్యాహ్నం చేస్తాం సార్. మధ్యాహ్నం సర్వ మధ్యాహ్నం మధ్యాహ్నం వేస్తారు.
ఆయన చెప్పింది.
చేద్దాం, ఇంకా సాయంత్రం ఉంది కదా,
సాయంత్రం
సాయంత్రం లెక్చర్స్ తగ్గించి మరి ఆసనాలు. శ్వాస వదులుతూ డయాఫ్రమ్ వెనక్కి. అసలు ఈ వర్ణాశ్రమ ధర్మాలు తెలియకపోవడంలోనే కోట్లాటలన్నీ అసలు. అక్కడి నుంచి మన సాధనలో ముందుకు వెళ్ళాలన్నమాట. జపం తప్ప మీరు ధ్యాన యోగంలోకి వెళ్తే అప్పుడు బ్రాహ్మణత్వం వస్తుంది, అసలు సాత్విక లక్షణాలు వస్తాయి. శ్వాస వదులుతూ డయాఫ్రమ్ వెనక్కి.
1 శ్వాస పీలుస్తూ, 2 శ్వాస వదులుతూ డయాఫ్రమ్ వెనక్కి, 3 శ్వాస పీలుస్తూ, 4 శ్వాస వదులుతూ బ్యాక్, 5 పీలుస్తూ,
సంతోష్ సూత్రం నుంచి.
6 శ్వాస వదులుతూ వెనక్కి, 7 పీలుస్తూ, 8 శ్వాస వదులుతూ బ్యాక్, 9 శ్వాస పీలుస్తూ, 10 రిలాక్స్. అసలు అన్ని రిలేషన్లు ఇవన్నీ బాగుంటే యోగం వస్తుంది అంటున్నారు. అది కాన్సెప్ట్ కూడా ఒక విధంగా రాంగే. అసలు మీ యోగ సాధనలో లోతుకెళ్ళిపోతే ఈ బంధాలన్నింటినీ అది కట్ చేసేస్తుంది యోగ సాధన, ప్రాణాయామం అది లోతుకెళ్తే. అప్పుడు ఏమో ఈ రిలేషన్లు అన్నీ కూడా అది శాస్త్రం. అసలు ఈ బంధాలు ఉన్నంతసేపు వీడు సాధన చేస్తాడు, వీటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు, భోగ సామాగ్రిని పోతే సంపాదించుకోవడం కోసం. మరి వీళ్ళందరూ నరసింహస్వామి అసలు శంకరాచార్యులు వీళ్ళు 8వ సంవత్సరంలో ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారంటే దత్తాత్రేయుడు, నృసింహ సరస్వతి వీళ్ళంతా కూడా 7వ సంవత్సరం దాకా నృసింహ సరస్వతి మాట్లాడ్డాడు. ఏంటి మాట్లాడట్లేదంటే అప్పుడు ఒకసారి చెబుతాడు తల్లికి, ఉపనయనం చేస్తే అప్పుడు మాట్లాడతానని చెప్పేసి. అప్పుడు ఉపనయనం చేసిన తర్వాత ఇలాగ గురువు నన్ను గురువు వెళ్ళిపోతున్న గురువు దగ్గర మళ్ళీ తర్వాత ఇప్పుడు ఒకసారి వస్తానంటారు. అది అసలు ప్రతి వాడి గురు చరిత్ర, త్రిపుర రహస్యం అది ఏం చేయాలి అసలు. ఇంకా గృహస్థుల్లో స్త్రీలు మదాలస చరిత్ర బాగా అభ్యాసించాలని చదవాలి అసలు. మదాలస ఒకసారి చనిపోయి మళ్ళీ పుడుతుందన్నమాట అసలు. అది అసలు ఆ పిల్లల్ని ఎలా పెంచాలి? ఉయ్యాల్లో ఉన్నప్పుడు పాలు తాగే పిల్లలకే బ్రహ్మ విద్య ఏంటంటే ఉగ్గు పాలతో జోలపాట రూపంలో నేర్పేస్తుంది. మహారాజు అయినప్పటికీ వాళ్ళు 8 సంవత్సరాలతో సన్యాసం చేసి వెళ్ళిపోతారు ఒక ఇద్దరు పిల్లలు కూడా. రాజేమో ఒకటి విక్రముడని, హరిమర్దనుడని ఇటువంటి మహామహా వీరులు పేర్లు అవి పెడతాడు. ఆ తర్వాత ఒక కుర్రాడు పుడతాడు. ఆ కుర్రాడికి అయితే ఈ మారి నువ్వు పేరు పెట్టి అంటాడు. మన వివాహ ఒడంబడి ప్రకారం అంగీకరిస్తే నేను పేరు పెడతానంటుంది. అతనికి అలర్కుడని పేరు పెడుతుంది. అలర్కుడు అంటే పిచ్చి కుక్క అని అసలు అర్థం. ఇదేంటి ఇలాంటి పేరు పెట్టావంటే ఈ రాజ్యాలు భోగాలు ఇవన్నీ వెర్రి కాని వెర్రేను అని చెప్పి చెబుతుంది అనమాట. అప్పుడు అతనికి ఏంటంటే ఈ రాజ్యాంగాన్ని ఎలా పరిపాలన చేయాలి, మంత్రిమండలిని ఎలాగా ఇది చేయాలి, అదంతా కూడా నేర్పుతుంది అనమాట. అతనికి మించిన ప్రపంచంలో రాజ్య పరిపాలన ఇంకెవడో ఉండడు అనమాట. అది అసలు రండి సార్ చెప్పుకుంటే చాలా ఉంటుంది చదివి.
ఓం ఓం సర్వేషాం పూర్ణం భవ శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్ నమః. ఓం రిలాక్స్. కామకర్మ ఉందా? ఇంక డైరెక్ట్ ఎక్కడికైనా అందరూ కూడా ఆయిల్ మసాజ్ చేసుకున్నా,
అప్పుడే ఫస్ట్ అండి ఇది అయిపోయిన
ఆయిల్ రాసుకుని ఆ చివర సూత్ర నీతి డ్రాప్స్. అందరూ కూడా శవాసనంలో పడుకోండి. శవాసనంలో పడుకోవాలి అందరూ.
పడుకోవాలండి, డ్రాప్స్ వేస్తారు.
రిలాక్స్.